మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామంలో బోనాల పండుగ సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గ్రామానికి విచ్చేసి గ్రామ ప్రజలను అమ్మవారి ఆశీస్సులను పొంది కొర్రెముల బీజేపీ పార్టీ ఆఫీసును సందర్శించి బీజేపీ నాయకులను కార్యకర్తలను అభినందించి ఇవాళ కొర్రెముల గ్రామంలో ఒక బీజేపీ పార్టీ ఆఫీసును మీరు స్థాపించినందుకు నేను మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, ఇది కేవలం ప్రారంభం మాత్రమే, భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు మనం బీజేపీ పార్టీ తరపు నుంచి చేసేటువంటి కార్యక్రమాలు ఉన్నాయని, ఆ ఒక్క కార్యక్రమాలకు మీ యొక్క బీజేపీ పార్టీ ఆఫీసు ఒక వేదిక అవుతుందని నా ఉద్దేశమని చెప్పారు. గ్రామంలో ఉన్న మహంకాళి అమ్మవారిని మరియు పోచమ్మ అమ్మవారిని దర్శించుకుని భక్తులతో కలిసి భవిష్యత్తులో మీ గ్రామానికి కావాల్సినటువంటి పనులను చేసే బాధ్యత నేను తీసుకుంటానని గ్రామస్తులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, కొర్రెముల బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షులు జగదీష్ గౌడ్ మరియు బీజేపీ సీనియర్ నాయకులు, పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు, మహిళలు, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది.
మంగళమ్మ తల్లికి, మంగళమ్మ తల్లికి.
మన బీజేపీ ఆఫీసు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం.
అన్నా కొంచెం ప్లీజ్. అటు సైడ్ అన్నా చేయి ప్లీజ్.
రాములు గారిని
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. భారత్ నాయకత్వం జై ఈటల, జై ఈటల, జై ఈటల.
ప్రయత్నం చేస్తున్నారు. సంతోషంగా ఈ కార్యకర్తలతోటి మా ఊరి మీద దృష్టి పెట్టుకొని మీరు ఎక్కడ లేకుండా మేడ్చల్ లోపల ఫస్ట్ నెంబర్ వన్ కొరంలో ఇటువరకు అందరు చెప్పిర్రు, మా ఎంపీ గారు కూడా చెప్పిర్రు, మేము కూడా మాట్లాడుతున్నాము. మీరు మాత్రం మా సౌలిక సదుపాయాలన్నా ఊర్లో చిన్న పెద్ద అయినా ఫంక్షన్ ఏదైనా పింఛన్ల ప్రాబ్లం ఉన్నా, రైతు బంధు ప్రాబ్లం ఉన్నా, రైతు బీమా ప్రాబ్లం ఉన్నా, ఊర్లో ప్రాబ్లం ఉన్నా చాలా ఉన్నాయి. నేను కూడా సోషల్గా అరవై డెబ్బై మందికి నేను పింఛన్లు ఇప్పించిన సోషల్గా నా స్థాయి శక్తుల మా వార్డు నెంబర్ ఉన్నాడు, మేము అందరం వార్డు నెంబర్ ఉన్నప్పుడు అందరి కృషితోటి గ్రామ పంచాయతీ తోటి మీరు కూడా ఏ సమస్య వచ్చినా కూడా మా ఊరి గ్రామ ప్రజలతోటి మీరు ఏదైనా లేకుండా కొర్రెముల గురించి మాత్రం మరొకరు ప్రత్యేక శ్రద్ధించాలని మా యొక్క మనవి. ఏమైనా ఫండ్స్ వస్తే కూడా సెంట్రల్ గవర్నమెంట్ తేవాలి. మాది ఇంకోటి మూసి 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 అనేది మాత్రం ఒక బ్రిడ్జి ఉన్నది. ఆ బ్రిడ్జి కింద శిలా అయిపోయింది, పాతగా అయిపోయింది కాబట్టి అది కూడా కూడా దాన్ని శాంక్షన్ చేసి అది ఏపీయాలి. బ్రిడ్జి ఏదైతే బ్రిడ్జి ఉందో ఇప్పుడు ఇప్పుడు పాత తెచ్చినప్పుడు దేవేంద్ర గౌడ్ వేపించింది కాబట్టి అది కూడా ధ్వంసమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి దాని మీద దృష్టి తీసుకురావాలని నా యొక్క మనవి. మన ఎవరికి, ఎంపీ గారికి.
జై శ్రీరామ్. ముఖ్యంగా ఈరోజు కొర్రెముల గ్రామ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ బోనాల పండుగకు ముఖ్య అతిథిగా ఈరోజు మన మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు రావడం జరిగింది. అలాగే మేమందరం కొర్రెముల గ్రామ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకున్నాము. అందరూ మంచిగా ఉండాలి, అందరికీ పనులు బాగా జరగాలని. అలాగే ఈటల రాజేందర్ అన్న గారు కూడా వచ్చి మాకు అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి కొర్రెముల గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ నేను మీకు ముందు ముందుంటానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందరికీ జై శ్రీరామ్.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి ఎంపీ గారైనటువంటి ఈటల రాజేందర్ గారు గారు ఈరోజు మన కొర్రెముల గ్రామానికి విచ్చేసిన సందర్భంగా వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి దీవెనలు ఎల్లవేళలా అందరికీ ఉండాలని మరి సారు గారు కూడా కొర్రెములపై ఎంతో శ్రద్ధ చూపిస్తూ ఏ సమస్య అయినా తీసుకురామని చెప్పడం జరిగింది. మరి ఏ సమస్య ఉన్నా కానీ సార్ దగ్గరికి వెళ్ళి మరి సమస్యలు తీర్చుకోగలము. అదేవిధంగా మా గ్రామానికి ప్రత్యేక శ్రద్ధ పెడతామని కూడా సార్ మాట ఇవ్వడం జరిగింది. గ్రామానికి నిధులు అత్యధికంగా కేటాయించాలని మేము మరీ మళ్ళీ మళ్ళీ కూడా వెళ్ళడానికి జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
బోనాల పండుగ సందర్భంగా మన మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన ఈటల రాజేందర్ గారు ఇవాళ మన గ్రామానికి ఎంపీగా గెలిచిన తర్వాత మొత్తం మొట్టమొదటిసారి మన కొర్రెముల గ్రామానికి రావడం జరిగింది. ఇందులో బీజేపీ కొర్రెముల గ్రామ శాఖ అందరు కూడా శ్రద్ధ తీసుకొని ఇవాళ ఎంపీ గారిని ఆహ్వానించి గ్రామంలోనే ఒక బోనాలకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తులు మన బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి. సో గొప్ప విశేషము బోనాల పండుగకు ఇవాళ ఎంపీ గారు రావడం అనేది మనందరి అదృష్టము. అదేవిధంగా గ్రామ పెద్దలు కూడా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు వారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఏది ఏమైనా కానీ ఎంపీ గారు మనందరి పక్షాన చాలా గొప్పగా సానుభూతి తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనము మండలంలోనే అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం బీజేపీకి మన కొర్రెముల గ్రామం. కావున వారు ప్రత్యేకంగా గుర్తించుకొని వాళ్ళ కొర్రెముల గ్రామానికి వచ్చినందుకు వారికి, వారి సిబ్బందికి మరియు కొర్రెముల బీజేపీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా నా అభినందనలు. అట్లాగే ఇవాళ బోనాలు జరుపుకుంటున్నటువంటి కొర్రెముల గ్రామ మహిళా మనులందరూ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ బోనాల శుభాకాంక్షలు. భారత్ మాతా కీ భారత్.
భారత్ మాతా కీ జై.
వేరే వాళ్ళు వచ్చాడా? వేరే వాళ్ళు.
ముందుగా కొర్రెముల గ్రామ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినట్టు మన ఈటల రా- మన ఎంపీ ఈటల రాజేందర్ గారికి ధన్యవాదములు. భారత్ మాతా కీ.
కొర్రెముల గ్రామ ప్రజలకు బోనాల బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మన ఈటెల రాజేందర్ అన్న గారు వచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.